మేము వెళ్ళేసరికి వన్ థర్టీ అయిందని చెప్పాం కదా అండి నైట్. మాకైతే రూమ్స్ అట్లాంటివి అయితే ఏం దొరకలేదు. అసలు వెతుక్కోవడానికి కూడా మాకు టైం లేదండి. ఎవరైనా మల్లన్న స్వామి టెంపుల్కి వెళ్ళాలనుకుంటే కొంచెం ఎర్లీగానే వెళ్ళండి. మాకు కొంచెం పిల్లలతో అయితే లేట్గా వెళ్ళవలసి వచ్చింది. లేట్ అయితే అయ్యిందండి ఇంటి దగ్గరే. ఇక్కడ అయితే నైట్ అయితే కార్ దగ్గర పడుకొని మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి మేమైతే టెంపుల్కి బయలుదేరామండి. ఈ మధ్యలో అయితే ఒక చిన్న టీ తాగైతే మెల్లగా నడుచుకుంటూ వెళ్ళామండి. అసలు అయితే ఎక్కడ చూసినా సంక్రాంతి ముగ్గులే, అసలు ఎటు చూసినా కూడా. కాకపోతే ఇక్కడ ఈ సంక్రాంతి అప్పుడే జాతర అయితే అవుతుందండి. అందుకనైతే కంపల్సరీ వెళ్ళాలనుకునే వాళ్ళు ఇక్కడికి వస్తారు మల్లన్న స్వామి దగ్గరికి. మేము ఆల్రెడీ నైటే ముగ్గులు వేసేసుకొని వచ్చామండి. కాకపోతే ఇదంతా చూస్తుంటే అసలు చాలా బాగా అనిపించిందండి. ప్రతి ఒక్కరు ఇంటి ముందు మంచిగా పెద్ద పెద్ద ముగ్గులు అయితే వేసుకున్నారు. ఇక్కడైతే కొబ్బరికాయలు కూడా తీసుకున్నామండి. ఇక్కడ బిందెలు ఉన్నాయి కదా, అవైతే బోనం సర్వాలు అంటారు. అందులో మల్లన్న స్వామికి ప్రసాదం అయితే చేస్తారండి. బోనం అయితే వండుతారు అందులో. అయితే ఇక్కడ ఎల్లమ్మ తల్లి కూడా ఉంటుంది, ఆమెకు కూడా బోనం అయితే చేస్తారు. మేమైతే త్రీ ఇయర్స్ అవుతుంది ఇక్కడికి రావడము. టూ టైమ్స్ అయితే నేనైతే బోనం చేశానండి. నాకు పెళ్ళి కాకముందుకి వన్ టైం వచ్చాను, మళ్ళీ తర్వాత అయితే టూ ఇయర్స్ అవుతుంది ఇక్కడికి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకైతే దొరకందంటూ ఏది ఉండదండి. కాకపోతే బయట కన్నా అన్ని డబల్ రేట్లో అయితే అమ్ముతారు ఇక్కడ ఏదైనా సరే. కట్టెలు, పొయ్యి, అట్లాగే మనకి వాటర్ క్యాన్స్ ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఇక్కడ. చూస్తున్నారు కదా, ఇదైతే మళ్ళీ ఎగ్జిట్ అనుకుంటా. మాకైతే దారి తెలియకపోతే ఇక్కడ పోలీస్ వాళ్ళని అడిగితే అయితే చెప్పారు ఎట్లా వెళ్ళాలో. ఇక్కడ ధర్మ దర్శనం అయితే అని ఉందండి. ఇటు నుంచి ఇక్కడ ఎంత ఖాళీ ఉందని అనుకుంటున్నారేమో, చాలా రష్ ఉందండి. లోపలికి వెళ్ళాము, చూస్తున్నారు కదా చాలా పబ్లిక్ అయితే ఉన్నారు. మాకైతే ఫోర్ అవర్స్ పట్టింది దర్శనానికి అయితే. నేను, మా నానమ్మ, మా డాడీ అయితే తొందరగా దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చామండి. మా నానమ్మని కొంచెం ఏజ్డ్ కదా, అట్లనైతే పోలీస్ వాళ్ళని అడిగాము, ఇట్లా మా నానమ్మ చాలాసేపు నిల్చోలేకపోతుందంటే మమ్మల్ని అయితే లోపలికైతే పంపించారు. పాప కూడా చాలా సతాయిస్తుంది. అక్కడ ఒక పోలీస్ అన్న అయితే చూసి మీరు ఇట్లా సైడ్ నుంచి వెళ్ళండి అని అయితే పంపించాడండి. ఒక్కొక్కరు అట్లా హెల్ప్ చేస్తూ ఉంటారు కదా, అసలు అయితే కొందరిని అయితే ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా ఎట్లాంటి హెల్ప్ కూడా చేయరు. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇవన్నీ బండలు అయితే మల్లన్న స్వామి స్వయంగా తన చేతులతో అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టి తన గుడి తనే కట్టుకున్నాడంట అప్పట్లో. అసలు అంత పెద్ద రాళ్ళు ఎట్లా లేచినాయో కూడా అర్థమైతలేదు. ఒక్కొక్క రాయిని చూస్తుంటేనైతే చాలా పెద్దగా ఉన్నాయండి. ఇంత గ్యాప్ లేకుండా మంచిగా గుడి అయితే కట్టుకున్నాడు మల్లన్న స్వామి.
అయితే ఇక్కడైతే ఎట్లాంటి సున్నాలు అవి ఏమి ఉండదండి, మొత్తం రాళ్ళతోనే ఉంటుంది టెంపుల్. చూస్తున్నారు కదా, ఇవన్నీ పెద్ద పెద్ద రాళ్ళు. ఈ గ్యాప్లో అయితే కాయిన్స్ అయితే పెడుతున్నారు, ఎందుకో మాకు తెలియదు. కాకపోతే మేము కూడా ఒకసారి పెడదామని పెట్టామండి. అక్కడైతే ఏదైనా కోరిక కోరుకొని ఆ కాయిన్ అక్కడ పె అక్కడ పెట్టామనుకో, ఆ కాయిన్ అట్లనే ఉంటే మన కోరిక నెరవేరుతుందంట. కాకపోతే మేమైతే ఏం కోరిక కోరుకోలే, కానీ జస్ట్ అలా పెట్టి చూసాము. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత రష్.